తర్వాత త్రివిధ దళాలతో ప్రధాని సమావేశాలు, త్రిముఖ దాడులకు సిద్ధం. ఇక బ్లూ ఫ్రంట్ రెడీ, వారంలో కార్యాచరణ, నిర్దిష్ట చర్యలు. ఇక కొట్టేది గట్టిగానే పాక్ పై భారీ దాడికి సంకేతాలు, వేగంగా పరిమాణాలు. ఇక ప్రపంచాన్ని తెలిసేలా దాడి, అరేబియా సముద్రంలో నేవీ సర్వసిద్ధం. తర్వాత ఎల్ఓసి సమీపంలో యుద్ధ విమానాలు, సరిహద్దు వెంబడి ఎయిర్ డిఫెన్స్. ఇక పెద్ద ఎత్తున ఆర్మీ కదలికలు కూడా. రష్యా నుంచి ఇంగ్లీష్ క్షిపణులు కొనుగోలు. ఇక పంజాబ్ లో ఇద్దరు పాక్ గూఢచారులు అరెస్టు, సరిహద్దులో 8 చోట్ల పాక్ కవ్వింపు చర్యలు. ఇక బగ్లిహార్ డ్యామ్ నుంచి నీటి నిలిపివేత, పాకిస్తాన్ లో మొదలైన యుద్ధ భయం. తర్వాత ఇక యుద్ధం మొదలైతే బ్రిటన్ కు పారిపోతున్న ఆ దేశ ఎంపీ అఫ్జల్ ఖాన్. ఇక 4 రోజులకే ఖాళీ కానున్న పాక్ శతఘ్న గుండ్లు ఉక్రెయిన్ కు విక్రయాల వల్లే ఇక పాక్ గొప్పలని తప్పులే. ఇక PL-15 క్షిపణులు ఆర్భాటపు ప్రచారం, వాటి వాస్తవం రేంజ్ 120 కిలోమీటర్లు కానీ 300 కిలోమీటర్లు అంటూ దెబ్బలు కొట్టిన పాకిస్తాన్. పహల్గాం ఉగ్రవాది పాక్ చైనాల ఉమ్మడి కుట్ర. ఇక బహుళ జాతి కంపెనీలపై చైనా నుంచి భారత్ కు తరలిపోకుండా అడ్డుకునేందుకు దాడి. ఇక యుద్ధం మొదలైతే భారత్ కంపెనీలు పోవని యోచన. Pak retire army major Adil Raja సంచలన ఆరోపణలు. ఇక సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఉగ్రవాదులను సర్వధామంగా మారిన దయాది దేశం పాకిస్తాన్ పై భారత్ భారీ దాడికి సిద్ధమవుతుంది. ఇక ప్రపంచ దేశాలు తమ చర్య కనిపించేలా పెద్ద దెబ్బ కొట్టునుందా? ఇక బాలాకోట్ తరహా ప్రతీకారం అయితే ఇప్పటికే జరిగి ఉండేది. ఇలా కాకుండా నష్టాన్ని ప్రపంచాన్ని కనిపించేలా భారత ప్రభుత్వం సిద్ధమైంది. త్రివిధ దళాలతో త్రిముఖ వ్యూహంతో పాక్ వడ్డీ విరుచునుంది. ఇక వేగంగా మారుతున్న పరిమాణాలు ఈ ప్రశ్నలకు అవునని సమాధానం చెప్తున్నారు. ఆదివారం జరిగిన తాజాగా నిర్ణయం రేఖ వెంబడి 8 చోట్ల పాక్ సైన్యం కవ్వింపు చర్యలకు పాల్పడింది. ఇక భారత్ దీటుగా బదులిచ్చింది. సరిహద్దులో భారత్ భారీ సైన్యాన్ని, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను మోహరించింది. ఆర్మీ కదలిక సమాచారాన్ని శత్రు దేశానికి పంపుతున్న ఇద్దరు గూఢచారులను పంజాబ్ అరెస్ట్ చేసింది. ఇక అరేబియా సముద్రంలో యుద్ధ విమానాలు, వాహక నౌకకు మోహరించడంతో పాటు పాకిస్తాన్ తీరానికి 85 నాటిక మైళ్ళ దూరంలో గుజరాత్ తీర ప్రాంతంలో నౌక దళ విన్యాసాలను కూడా భారత్ నిర్వహిస్తుంది. ఇక అకాల వర్షం తీరని నష్టం. ఇక పలు జిల్లాల్లో వాన, ఈదురుగాలులు బీభత్సం. ఇక కొనుగోలు కేంద్రాల వద్ద తడిచిన ధాన్యం, కూలిన చెట్లు, స్తంభాలు, నేలరాలిన మామిడి. ఇక సిద్దిపేటలో టోల్ ప్లాజా పై కప్పు రేకులు కూలి కౌంటర్లు ధ్వంసం. ఇక గంట పైగా ట్రాఫిక్ జామ్. సిద్దిపేటలో కూలిన టోల్ ప్లాజా పైకప్పు. ఇక రాష్ట్రంలో విభిన్న వాతావరణం కొనసాగుతుంది. ఆదివారం రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు దంచి కొట్టగా కొన్ని జిల్లాల్లో మధ్యాహ్నం తర్వాత వర్ష బీభత్సం సృష్టించింది. ఉరుములు మెరుపులతో తోడు ఈదురుగాలులతో కురిసిన అకాల వర్షం అన్నదాతలకు తీరని నష్టాన్ని కలిగించింది. పలు జిల్లాల్లో పంట నష్టం వాటిల్లింది. తర్వాత ఇక ఏపీలో గాలివాన బీభత్సం. ఇక పిడుగులు పడి ఆరుగురు మృత్యువాత, వేలాది ఎకరాలు మామిడి, వరి పంటకు నష్టం వాటిల్లింది. ఇక 10 నుంచి మెట్రో ఛార్జీలు పెంపు, 25 నుంచి 30% పెంచేందుకు L&T నిర్ణయం తీసుకుంది. బాదుడే బాదుడు.
ఇక నిన్న నీట్ పరీక్ష ఘాటుగా నీట్. ఇక హైదరాబాద్ లో నీట్ పరీక్షా కేంద్రం వద్ద విద్యార్థులను బెంబేలెత్తించిన ఫిజిక్స్ ప్రశ్నలు. ఇక 45 ప్రశ్నలు గాను 25 రాస్తే గొప్పే. ఇక మిగతా సబ్జెక్ట్ లోని కష్టమైన ప్రశ్నలే. తర్వాత ఇక 450 స్కోర్ చేస్తే జనరల్ కేటగిరీ సీటు. ఇక గడియారాలు లేక, సమయం లేక ఇబ్బందులు పడ్డ విద్యార్థులు 95% హాజరు. ఇక జూన్ 14న ఫలితాలు నెలాఖరుకి విడుదల చేసే అవకాశాలు. ఇక మే భౌతిక శాస్త్రంలో 16 ప్రశ్నలు బెంబేలెత్తాయి. రసాయన శాస్త్రంలో 15 ప్రశ్నలు బెదరగొట్టాయి. ఇక బాటనీలో 14, జువాలజీలో 6 ప్రశ్నలు చాలా కష్టంగా వచ్చాయి. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే వైద్య విద్యా ప్రవేశాల నిమిత్తం ఆదివారం దేశవ్యాప్తంగా నిర్వహించిన జాతీయ అర్హత పరీక్ష నీట్ యూజీ 2025 ప్రశ్నపత్రం ఘాటుగా అత్యంత కఠినంగా ఉందని విద్యార్థులు వెల్లడించారు. ఇక రాష్ట్రంలో 190 పరీక్షా కేంద్రాల్లో జరిగిన నీట్ పరీక్ష 95% మంది విద్యార్థులు హాజరయ్యారు ప్రభుత్వం వర్గాలు వెల్లడించారు. పరీక్షా కేంద్రాలు లోపలికి అనుమతించే సమయంలో విద్యార్థులు, అభ్యర్థులు ఇబ్బంది క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. గడియారాలు, ఇతర గాడ్జెట్లను తీసివేసి ఎప్పటిలాగే ఒక నిమిషం ఆలస్యం నిబంధన ఖచ్చితంగా అమలు చేయడం జరిగింది.